రామ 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 అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతా రామమయం, అంతారామమయం, అంతారామమయం.
ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా శ్రీరామనవమి పండుగ రోజున ఆచరించవలసిన పూజా విధానాలు, అలాగే కళ్యాణాన్ని గురించిన ముఖ్య విషయాలని మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ప్రేక్షకులకందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. కొత్తగా ఈ ఛానల్ చూస్తున్న వారు ఎట్ the rate of Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధువులకి, స్నేహితులకి at the rate of Matladukundam channel subscribe చేసుకోండి. శ్రీరామనవమి మనకున్న ముఖ్యమైన పండుగలలో ఒకటి. మనమంతా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పండుగని ఆచరిస్తూ ఉంటాం. శ్రీరామ జననం విళంబి నామ సంవత్సరం ఉత్తరాయణ వసంత ఋతువులో చైత్రమాస నవమి రోజు పునర్వసు నక్షత్ర యుక్త కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా రామచంద్రమూర్తి జననం జరిగింది. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ చేయటానికి తాను ధర్మాన్ని ఆచరిస్తూ ధర్మాన్ని ఎలా ఆచరించాలో తెలియచేసిన యుగ పురుషుడు శ్రీరాముడు. తన జీవితాన్ని భావితరాలకి ఆదర్శప్రాయంగా చూపిన పురుషోత్తముడు శ్రీరాముడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణుమూర్తియే రాముడిగా, మానవుడిగా భూమిపై అవతరించారు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి సీతమ్మ తల్లిగా నాగేటి చాలుకి జన్మించినట్లు, ఆదిశేషువుగా లక్ష్మణుడుగా, శంకుచక్రాలు భరత శత్రుఘ్నులుగా జన్మించినట్టు రామాయణం ద్వారా మనకి తెలుస్తున్నది. శ్రీరాముడు పితృవాక్య పరిపాలకుడు, ఏకపత్ని వ్రతుడు, జగదభిరాముడు, సకల గుణాభిరాముడు, విలు విద్యాకోవిదుడు, మిక్కిలి పరాక్రమశాలి, ఆజానుబాహుడు, రఘువంశ శిరోమణి శ్రీరామచంద్రప్రభు. అవనిజ సీతాదేవి మహాసాధ్వి, జనక మహారాజు కుమార్తె. ఆమెకి రామచంద్రమూర్తి అంటే అపారమైనటువంటి ప్రేమ. సుఖాలలోనే కాదు కష్టంలో కూడా ప్రాణనాథుని వెంట వనాలకు వెళ్ళి నా పతివ్రత శిరోమణి. అందుకే రాముడిని మించిన రాజు లేడు, సీతమ్మని మించిన సాధ్వి లేదు. రామనామంలో ఉన్న విశిష్టత ఏమిటి? ఓం నమో నారాయణాయ నుంచి రా అనే బీజాక్షరాన్ని, ఓం నమ శివాయ నుంచి మా అనే బీజాక్షరాన్ని కలిపితే శివ విష్ణు సమ్మేళన రూపంగా ఏర్పడిన ఉభయ బీజాక్షర మంత్రం రామ. ఈ రామ అనే నామం కానీ సీతమ్మ లేని రాముడు కార్యసాధకుడు కాదు. అందుకే సీతని సంబోధించేందుకు శ్రీ అని కలపాలి, అప్పుడే శ్రీరామ. చూసారా, శ్రీరామ అనే నామానికి ఎంత ప విశిష్టత, ఎంత పవిత్రత సంతరించుకుందో. శ్రీరామ అనే నామాన్ని పలుసార్లు భక్తితో స్మరించినంతనే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం చేసిన ఫలితం లభిస్తుందని చెప్పి పెద్దలు పండితులు చెప్తున్నారు. శ్రీరామనామం భవ్య తారక మంత్రం. రామ రామ అనే తారక మంత్రాన్ని జపించి బ్రహ్మ అనుగ్రహంతో వాల్మీకం నుంచి పునర్జీవం పొంది వాల్మీకి మహర్షిగా జ్ఞాన సంపదని పెంపొందించుకున్నారు. ఈ తారక మంత్రం వలన శ్రీమద్ రామాయణం అనే కమనీయ కావ్యాన్ని రచించారు. అటువంటి శ్రీరామ నవమి రోజున ప్రత్యేకంగా ఇంట్లో పూజా కార్యక్రమాలను చేసుకోవాలి. పట్టాభిషేకం ఉన్నటువంటి ఫోటో కనుక ఇంట్లో ఉన్నట్టయితే ఆ ఫోటోను పెట్టి కొబ్బరి నూనెతో ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. అలా చేసినట్లయితే వివాహం ఆలస్యం అవుతున్న వారికి వివాహం అవ్వటానికి, అలాగే వివాహం అయ్యి పుత్ర సంతానం కావాలి అనుకునే దంపతులు ముఖ్యంగా పసుపు వర్ణ వస్త్రాలను ధరించి పసుపు అక్షింతలతో పసుపు పుష్పాలతో పూజా కార్యక్రమం చేసుకు రామరక్ష స్తోత్రాన్ని పఠించడం, రాముల వారికి సంబంధించినటువంటి రామాయణంలోని కొన్ని ఘట్టాలని చదవటం అలాంటివి చేయాలి. అలాగే వడపప్పు పానకాన్ని నివేదనగా చేయటం, తులసి మాల సమర్పించడం, తులసి దళాలతో పూజించడం చేసినట్టయితే వారి మనోవాంఛలు తప్పక నెరవేరుతాయని పెద్దలు పండితులు చెప్తున్నారు. రామాయణ పారాయణ ధర్మార్థ కామ మోక్షాలని చతుర్విధ పురుషార్థాలు అన్నిటినీ ప్రసాదిస్తుంది. ముఖ్యంగా సంతానం కావాలి అనుకునే దంపతులు బాలకాండ చదవాలి. ఆ రోజున ఆ రోజున చదివి మామిడి పళ్ళు, అరటి పళ్ళుని నివేదనగా సమర్పించాలి. ఆ రోజే సీతారామ కళ్యాణం కూడా జరుగుతుంది.
సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
శ్రీరామ నవమి రోజున సీతారామ కళ్యాణం ఏమిటి అనే సందేహం చాలామందికి కలుగుతూ ఉంటుంది. కంచర్ల గోపన్న తాను రామదాసుగా ప్రఖ్యాతి చెంది తన సమస్త సంపదని రాముల వారికి కైంకర్యం చేసిన సందర్భంగా ఆయనకు ఒక చక్కని ఆలోచన వచ్చి దానికి మంచి రూపకల్పన చేశారు. సత్యవాక్ పరిపాలకుడు, సకల గుణాభిరాముడు, జగదభిరాముడైన శ్రీరాముడికి, ఆదర్శ నారీమణైన సీతమ్మ తల్లికి గనక శ్రీరామ నవమి రోజున కళ్యాణం గనక చేసినట్లయితే జగత్ కళ్యాణం జరుగుతుంది అని ఆయనకు అనిపించింది. అప్పటి నుంచి అలా ఆచారంగా వస్తోంది. దేవతామూర్తుల కళ్యాణాలన్నీ లోక కళ్యాణార్థం, సకల జనుల లోక సంరక్షణే శ్రీరామ నవమి పండుగ యొక్క పరమార్థం. భద్రాచలంలో సీతారామ కళ్యాణం రంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరుగుతూ ఉంటుంది. మిథిలా నగరాన్ని తలపిస్తున్నట్లుగా ఉంటుంది. అన్ని వైష్ణవ దేవాలయాల్లోనూ సీతారామ కళ్యాణం జరుగుతూనే ఉంటుంది.
భద్రాచలంలో ఏ రోజైతే సీతారామ కళ్యాణం జరుగుతుందో దేశమంతటా అదే రోజు సీతారామ కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇక వివాహ సమయంలో తాళిబొట్లు ప్రధానమైనది. పుట్టింటి వారి నుంచి ఒక తాళిబొట్టు, మెట్టింటి నుంచి వారి నుంచి ఒక రెండవ తాళిబొట్టుని సాధారణ వివాహంలో వధువు మెడలో వరుడు కడుతూ ఉంటాడు. కానీ భద్రాచలంలో జరిగే సీతారామ కళ్యాణంలో మూడు తాళిబొట్లని కడతారు. ఒకటి దశరథ మహారాజు నుంచి, రెండవది జనక మహారాజు నుంచి, మూడు కంచర్ల గోపన్న తాను ప్రారంభించారు కాబట్టి మూడవది తాళిబొట్టుని కూడా అలా కట్టడం అనేది అప్పటి నుంచి ఆచారంగా వస్తోంది. సాధారణంగా ఆలయాల్లో కళ్యాణం అనంతరం వడపప్పు పానకాన్ని నివేదనగా చేస్తుంటారు. వడపప్పుని పానకం నివేదన చేయటంలో గల ఆంతర్యం ఏంటంటే వేసవి తాపం, అంటే వేసవి కాలంలో వస్తుంది శ్రీరామనవమి పండుగ. అట్లా వేసవి తాపాన్ని తగ్గించేది, చలువ చేసేది, ఆరోగ్యం వృద్ధి చేసేది వడపప్పు. ఇక పానకం, పానకంలో బెల్లం, యాలకులు, మిరియాలు ఉండటం వలన దాహం తీరుతుందని, అలసట తొలగిస్తుందని, నీరసం తగ్గిస్తుందని, ఆరోగ్యానికి మంచిదని, చలువ చేస్తుందని ఇలా పానకం ఇవ్వటంలో గల ఆంతర్యం. కళ్యాణం అనంతరం కళ్యాణ అక్షింతల్ని ప్రసాదంగా ఇస్తుంటారు. వాటిని తెచ్చుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే విజయాన్ని వెం వెంట తెచ్చుకున్నట్లు అవుతుంది. పెళ్లి కాని వారు ముఖ్యంగా ఈ అక్షింతల్ని శిరస్సును వేసుకున్నట్టయితే శీఘ్రంగా వివాహం జరుగుతుందని చెప్తూ ఉంటారు. ఇక కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఆ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలి, అన్నదానం చెయ్యాలి. ముఖ్యంగా వివాహం ఆలస్యం అవుతున్న వారు కానీ, లేకపోతే వివాహం అయ్యి సంతానం లేక, ముఖ్యంగా పుత్ర సంతానం కావాలి అనుకునేవారు ఈ రోజున ముఖ్యంగా ఆలయంలో సీతారామ కళ్యాణంలో పీటల మీద కూర్చొని కళ్యాణ కార్యక్రమాల్లో పాల్గొని అన్నదానం అనేది చేయాలి. ఈరోజు కొన్ని దానాలు చేయాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఒక బ్రాహ్మణోత్తముడికి వస్త్రదానం, పాదరక్షలు అంటే చెప్పులు కానీ, ఛత్రం, గొడుగు, లేకపోతే విసనకర్రలు ఇలాంటివి కొన్నిటిని దానంగా చేసి సాయంత్రం పట్టాభిషేక పారాయణ చేయమని పెద్దలు చెప్తూ ఉంటారు. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం, రావణ సంహారం అయిన తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషేక్తుడయ్యాడు. కనుక ఆ రోజు పట్టాభిషేక సర్గ పారాయణ చేయటం వలన శత్రువుల మీద విజయం, కార్యసిద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ఉన్నత స్థితి, వ్యాపార లబ్ధి, మనోవాంఛలన్నీ తప్పక సిద్ధిస్తాయని పెద్దలు పండితులు చెప్తున్నారు. రామాయణంలోని ప్రతి సంఘటన ఆచరించడానికి యోగ్యమైనవి. ముఖ్యంగా రాముల వారు వారి తల్లిదండ్రుల పట్ల గౌరవం, వాళ్ళ పట్ల చూపిన ప్రేమ, ఆప్యాయత ఆయన స్వయంగా ఆచరణ చేసి చూపారు. పితృవాక్య పరిపాలకుడు ఆయన. అలాగే మనం కూడా మన తల్లిదండ్రుల పట్ల ఎంతో ప్రేమతో గౌరవంతో మసలాలి. అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా, అంటే భోగభాగ్యాలన్నీ వదులుకొని అరణ్యవాసం వెళ్ళవలసి వచ్చినా కూడా, సీతని రావణాసురుడు అపహరించిన నెచ్చెలి దూరమైన ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా నిలబడి ఎదుర్కొని ఆ దశకంఠుడైన రావణాసురునితో ధర్మబద్ధమైన యుద్ధం చేసి రావణాసురుడిని సంహరించి సీతని చేజిక్కించుకున్నారు. శక్తి ఉన్న సాహసంతో ఉండటం రామతత్వం, అవకాశం ఉన్న భర్త వెంటనే నడవటం సీతమ్మ తత్వం, కష్టాలలో తోడుండటం లక్ష్మణతత్వం, నమ్మిన వారి కోసం తెగించటం ఆంజనేయ తత్వం. ప్రతి అడుగులోనూ మంచినే గ్రహించాలన్నది రామాయణ పరమార్థం. ఈ వీడియోని చూసిన వారందరూ శ్రీరామ అనే నామాన్ని కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియోలో ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ గురించిన విషయాలని, అలాగే సీతారామ కళ్యాణాన్ని గురించిన మరికొన్ని ముఖ్య విషయాలని మీకు తెలియజేశాను. ఈ వీడియోని లైక్ చేయండి, మీ తెలిసిన వారందరికీ, బంధువులకి, స్నేహితులకి అందరికీ షేర్ చేయండి. ఎట్ the rate of Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, శుభం.